I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, no.
Hi friends, మేమైతే చికెన్ కర్రీ చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు చికెన్ అయితే తెచ్చినాం మేమైతే. ఇక మీ ఇంట్లో అయితే ఏం కర్రో కామెంట్ చేయండి. మా బబ్బీ గారు అయితే ఈరోజు చికెన్ చేస్తాను ఒకటే సతాయిస్తురు. చూద్దాం ఆమె ఎట్లా చేస్తుందో. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్ లాస్ట్ వరకు. ఫస్ట్ ఏం వేయాలి?
ఫస్ట్ కొత్తిమీర.
కొత్తిమీర కాదు, చెప్పు.
ఫస్ట్ నూనె పోసుకోవాలి.
Very good.
First అది గ్యాస్ పొయ్యి పెట్టుకోవాలి.
చూడండి, ఫస్ట్ గ్యాస్ పొయ్యి వెలిగించుకున్నాక
గ్యాస్ పొయ్యి వెలిగించుకుంటా మంట పెట్టుకోవాలి. ఫస్ట్ ఉప్పు కారం వేసి.
ఉప్పు కారం కాదు, తప్పు చెప్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది బౌల్ అయితే పెట్టుకున్నా, వేడైపోయింది. ఆయిల్ అయితే వేస్తున్నా. బబ్బీ ఎన్ని గంటలు వేయలే బబ్బీ నూనె? ఆయిల్
రెండు గంటలకి.
రెండా?
2 3 7 9 15 7 9. సరే.
నువ్వు చెప్పినా వేసేసిన. ఏమేయాలి నూనె వేడైనాక?
చికెన్.
చికెన్ వేయాలి. చెప్పు. ఫ్రెండ్స్, ఇక మా బబ్బీ గారు అయితే చికెన్ కడుగుతాడంట. మా బబ్బీ గారికి అయితే ఇస్తున్నా. నవ్వొద్దు.
చేస్తున్నావా మమ్మీ?
ఏమో మమ్మీ, అలా చూడాలి ఉందా లేదా. ఫస్ట్ అందుకే వేస్తున్నావా? మంచిగా కవర్ లేపు. నీకు వచ్చా? బాగానే చేస్తుంది మా కన్నయ్యగాడు. ఇక నీకు వాటర్ ట్యాప్ అందదు కదా, ట్యాప్ ఇప్పిస్తా. నూనెలో పడుతుంది. ఇది నా జరసేపు ఆగు. ఈ నూనె
నేనే.
ఫ్రెండ్స్, ఇక చికెన్ అయితే వాటర్లో అయితే నానబెట్టిన. ఇక నూనె అయితే పోసిన కదా, వేడైపోయింది. ఇప్పుడైతే ఆనియన్స్ వేస్తున్నాను. ఇగో నూనె పోసినాక ఉల్లిగడ్డ వేయాలి. పడ్డదా?
ఏమండి?
మా బబ్బీకి అయితే చికెన్ అంటే నీకు ఇష్టం కదా. మా బబ్బీ గానికి అయితే చికెన్ అయితే చాలా ఇష్టము అని.
నేను ముక్కలు ముక్కలు తింటాను, లెగ్ తెలుసా ఫ్రెండ్స్, ముక్కలు బిర్యానీ అన్నీ తింటా ఫ్రెండ్స్.
ఇదైతే కొంచెం ఆయిల్ అయితే మగ్గనియాలి ఆనియన్స్ అయితే. ఇప్పుడు ఈ చికెన్ అయితే కొంచెం సాల్ట్ వేసుకొని కడిగి పెట్టుకోవాలి. తీసుకుంటావా బబ్బిగా?
అందుకే నేను
కొంచెం కొంచెం అంత మంచిగా తీసుకో, మంచిగా నీట్గా.
అయ్యో
ఏందది?
Leg piece.
Leg Pisa? కడుగు మంచిగా నీట్గా, పిసికిట్లా మంచిగా. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే ఏమంటారు మగ్గినాయి కదా ఫ్రెండ్స్, ఆమె అయితే అల్లం ఎల్లిగడ్డ అయితే వేస్తుందంట. తీసిస్తున్నా ఇందుకని మా బబ్బిగాడు వేస్తుండు. చాలు.
ఫ్రెండ్స్, నేను వేసిన ఫ్రెండ్స్ నేను.
నువ్వే వేసినావమ్మా. ఇప్పుడు నువ్వు చికెన్ తింటావా? ఈరోజు నువ్వే వండుతున్నావు కదా, టేస్ట్ అయితే మంచి రావాలి బబ్బిగా.
తిరి
ఏ వద్దు, కలిపినా కదా నేను. ఇంకా నువ్వు వేస్తావా?
నేను
కొంచెం తీసి ఇస్తా.
కొంచెం తీసి నేను వేస్తా.
అమ్మో మా కన్నిగాడు ఎత్తుండ్రు అన్నీ.
గుడ్ గర్ల్ అను.
నేను గుడ్ గర్ల్ అన్న? Very very good girl. Bubby is very very good girl.
Very very bad girl.
నువ్వే బ్యాడ్ గర్ల్. నీ అల్లు కూడా అయితే ఎమ్మని వస్తుంది నీకైతే. నెక్స్ట్ ఏం వేయాలి?
Next
అల్లం ఎల్లిగడ్డ అయిపోయింది, పసుపు అయిపోయింది. నెక్స్ట్ ఏమేద్దాం?
నెక్స్ట్ ఉప్పు కారం వేద్దాం.
ఉప్పు కారం కాదు, ఇప్పటిదాకా ఏం కడిగినావు?
చికెన్.
మా చికెన్ వేయాలి.
చికెన్ వేస్తాను, చికెన్ వేస్తాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అల్లం ఎల్లిగడ్డ పసుపు అయితే వేసినాం కదా, ఆ పచ్చి వాసన పోయినాక ఇక కొద్దిసేపు ఆగినాం కదా. ఇప్పుడైతే చికెన్ అయితే మా బబ్బిగాడు వేస్తాడంట చూడండి. మెల్లగా వెయ్యి, అంత పైకే నెయ్యొద్దు, కిందికే నెయ్యి. చాలు, ఇప్పుడు నేను వేసేస్తా.
నేను నేను
ఏ వద్దు, ఇదే సతాయిస్తావేమ్మా నీతో, నీ ఆస్తి ఉంటుంది. ఇక పెద్దగా అయితే ఎంత చేసి పెడతావో కానీ ఇప్పుడైతే చేస్తున్నావు. తక్కువ ఇప్పుడు ఇక్కడ వాటర్ మీద పడతాయి. వచ్చే నీకు కలపనీకే రాదు.
వస్తుంది ఇంకేమి.
ఇక ఇట్లనే ఉంటుంది. ఇక ఈమెతో ఇదే సతాయించుడు. ఇక కిచెన్లో ఏం చేయనియదు. ఏమైనా వేస్తే వెంటనే ఇక చీర వేసుకుంటుంది, వస్తుంది ఇక నా దగ్గరికి. అట్లా సతాయిస్తుంది. ఆడ పని కానీ కదా ఏం కానీ టైం అంతా వేస్ట్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకున్నాం కదా, కొంచెం మగ్గనియాలి. ఇక బబ్బిగాడు అయితే మూత పెట్టేసిండు. ఫ్రెండ్స్, మొన్న అయితే మా బబ్బీ అయితే మ్యాగీ వీడియో అయితే చేసింది కదా, దానికైతే ఫుల్ అంటే మంచిగా సపోర్ట్ చేసిర్రు. ఈ వీడియో కూడా మీరు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు ఉండాలి. ఈ వీడియో కూడా అంతే పోవాలని కోరుకుంటున్నా. మీరైతే ఎప్పుడు మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అగో మా బబ్బీ గారు కూడా చెప్తుండు.
ఉప్పు కారం వేసా.
ఏ నీ ఊరు కూడా ఉంటుందా?
ఏది నేను
వద్దు, కారం కారం అవుతుంది. నేను వేస్తా ఉప్పు, నువ్వు వేద్దు.
అప్పుడే చేసిన ఉప్పు.
ఏడేసినా అది వేరే. ఇగో ఇగో కారము కారం అవుతుంది మమ్మీ, సతాయించొద్దు. నేను వేస్తా కారం అంతే.
మమ్మీ, అప్పుడు డాడీ స్పూన్ డాడీ తీసుకోవాల్సిండే టిఫిన్ లా. అప్పుడు తింటుంటే చూడు స్కూల్. అప్పుడు మనం పోయినా కదా, బాబు వచ్చిండు కదా అక్కడ.
అదా
నేను
చాలు, మళ్ళీ ఎక్కువైతే కష్టం. చాలు.
వచ్చి
ఎందుకు వచ్చి
వేసిన.
నేనేం ఇక ఇదేమో సతాయిస్తుంది మమ్మీ నాకు ఇక్కడ, అందుకే నేను కూర్చొని పెట్టుకోనంట నిన్ను. ఏడ కలిపి వస్తుంది నీకు? కొత్తిమీర తెస్తా ఫ్రిడ్జ్లకి.
నేను మమ్మీ.
నేను తెస్తా, నువ్వేదు.
కొత్తిమీర ఇట్లా వేయాలి గుడ్గలను.
గుడ్ గర్ల్, నీకు తెలుసా కొత్తిమీర పుదీనా?
కొత్తిమీర పుదీనా.
కొత్తిమీర పుదీనా, కొత్తిమీర
కొత్తిమీర కొత్తిమీర.
కొత్తిమీర అంట. చూడండి ఫ్రెండ్స్, మా బాబీ అని కొత్తిమీర అని నీకు వస్తలేదు.
కొత్తిమీర. నువ్వే తింటావా? నాకు ఇయ్యవా?
నేనేం తింటా మమ్మీ, నీకు కూడా ఇస్తా కదా.
మళ్ళీ నాకు తెప్పిస్తావా?
ఇక లెగ్ పీస్ తీసుకురాలేడుగా. ఉందా? అయ్యా లెగ్ పీస్ రాలేదు.
ఎక్కడ ఉంది?
కాదు, నాకు లెగ్ పీసు. వాళ్ళు కూడా ఒక్కటి తెలుసు. నీకే నీకే నీకే.
సో ఫ్రెండ్స్ ఇందులో అయితే ఇప్పుడు ఉప్పు కారం అయితే వేసేసిన కదా, చికెన్ మసాలా జస్ట్ కొత్తిమీర వేయాలి.
నేను
అరే నువ్వు వేయవు, నన్ను వేయనియవు. నీళ్ళు విండు వేస్తా వేస్తా అంటావు, ఏం పని చేస్తావో ఏమో, సతాయించుడు తప్ప. అయ్యా ఆయన వేసేయి, కిందికైనా వేయాలి. నూనె జిత్తదా గట్లనేనా వంట నేర్చేది? మంచిగా నీట్గా వేయాలి. అయిపోయిందా అన్న? అయిపోయిందా అంటున్నా. చాలు. ఏ కొత్తిమీర ఎక్కువ ఉండొద్దేమో కొత్తిమీర. సో ఫ్రెండ్స్ ఇప్పుడు అన్నీ అయితే కూరలు వేసేసుకున్నాం కదా, ఒక్క 10-20 నిమిషాలు పెడితే చికెన్ అయితే ఉడికిపోతుంది. ఇక మూత అయితే పెట్టేసిన, బబ్బీ గాడు పెడతాడంట మూత.
ఇంకొక 10 నిమిషాలు పెట్టాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అప్పుడు పెట్టినాం కదా చికెన్ అయితే చూద్దాం ఉడికిందా లేదా. ఇగో వావ్
చూడండి ఫ్రెండ్స్,
వావ్!
ఫ్రెండ్స్ ఇప్పుడైతే బంద్.
yummy yummy
ఇక ఎమ్మి ఎమ్మి అంట. ఏంది మమ్మీ మళ్ళీ అను గట్టిగా.
yummy yummy, tasty super కార్కి.
tasty super. చూడండి ఇగో ఇప్పుడు వచ్చేసింది. ఇప్పుడైతే బంద్ చేసుకుంటున్నాం. నాకు కొంచెం గ్రేవీ కావాలి, ఎందుకంటే ఆమె గ్రేవీ గ్రేవీ. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా బాబాయ్ ఫస్ట్ దీని టేస్ట్ చెప్తుందంట. చూడండి ఆమె వండింది ఆమెనే చెప్తుందంట. అన్నం వేసేసిన.
Friends friends friends, uncle uncle friends uncle
ఓకేనా?
అంగులు.
నాకైతే వేసిన, తీసుకో. ఇట్లా పట్టుకో, కాలుతుంది. ఎందుకు కలిగినావు? ఇక టేబుల్ మీద పెట్టుకుంటావా? ఇక ఫ్రెండ్స్ ఇక మా బబ్బీ చేసిన చికెన్ అయితే టేస్ట్ చేయబోతున్నా. ఎట్లుందో ఏందో ఇప్పుడు కానీ నువ్వు కూడా తింటావా? తినరా కొంచెం.
తిను మరి, తీసుకో.
తినిపి.
నేనే పెట్టాలంట ఫ్రెండ్స్ ఆమెకు బుక్ అయితే. ఫస్ట్ నేను చెప్పు ఎట్లుంది? ఎవరు బాగా చేస్తారు, నువ్వా నేనా? చూడండి దొంగ, ఆమెనే బాగా చేస్తుందంట. నేను ఇప్పుడు నేను చెప్తా చెప్తాను. బా సూపర్ ఉంది, మస్తు చేసింది.
నువ్వు తిన్న పెద్ద పెద్ద బుక్క
ఏడ తిన్నా నేను గింత తిన్నా, బాగుంది. సో ఫ్రెండ్స్ ఈరోజు అయితే సండే వ్లాగ్ అయితే ఇది. మా బబ్బీ గారు అయితే చికెన్ చేసిన సూపర్ టేస్ట్ వచ్చింది. ఫుల్ వీడియో చూడండి. కానీ నువ్వు చెప్పు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గట్టిగా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని అను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ my channel. Like చేయండి, షేర్ కొట్టండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ అని మేము ముందుకు వస్తాం. Bye friends.